రోడ్డు ప్రమాదాల నివారణ కోసం ఏర్పాటు చేసిన స్పీడ్ బ్రేకర్లే రోడ్డు ప్రమాదాలకు కారణమవుతున్నాయి. రాయదుర్గం మండలంలోని ఆవులదట్ల అలాగే గుండ్లపల్లి గ్రామ సమీపంలోనూ అనంతపురం జాతీయ రహదారిపై ఇటీవల స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేశారు. అవి కూడా సిమెంట్తో రెండు రెండు చొప్పున ఎత్తైనవి ఏర్పాటు చేశారు. అయితే జాతీయ రహదారిపై నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేశారు. కనీసం అక్కడ సైన్ బోర్డులు కానీ స్పీడ్ బ్రేకర్ వద్ద మార్కింగ్లు కానీ లేకపోవడంతో ద్విచక్ర వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారు. ప్యాసింజర్ ఆటోలు, కార్లు, వ్యాన్లు, బస్సులు సైతం హైవే కావడంతో స్పీడ్గా వెళ్లడం వల్ల సహజంగానే ప్రమాదాలకు గురవుతున్నారు. దగ్గరకు వచ్చేంత వరకు అక్కడ స్పీడ్ బ్రేకర్ కనిపించక ఇబ్బంది పడుతున్నామని పలువురు వాహనదారులు కూడా తెలియజేశారు. తాజాగా సోమవారం ఉదయం రాయదుర్గం పట్టణానికి చెందిన శోభ అనే ఓ మహిళ తన కుమారుడితో కలిసి బైక్పై కళ్యాణదుర్గం వెళ్తుండగా స్పీడ్ బ్రేకర్ దగ్గరొచ్చేంత వరకు కనిపించకపోవడంతో సడన్ బ్రేక్ వేయడం వల్ల ద్విచక్ర వాహనం అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఆ మహిళ తీవ్రంగా గాయపడగా రాయదుర్గం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత మెరుగైన వైద్యం కోసం అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అలాగే 4 రోజుల క్రితం ఓ ఆర్టీసీ బస్సు సడన్ బ్రేక్ వేయడం వల్ల ప్రయాణికులు స్వల్పంగా గాయపడ్డారు. ప్యాసింజర్ వ్యాన్కు కూడా ఇటీవలే అక్కడ త్రుటితో ప్రమాదం తప్పింది. హైవేపై నిబంధనల మేరకే స్పీడ్ బ్రేకర్లు ఉండాలని, ఇష్టానుసారం స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయకూడదని పలువురు విజ్ఞప్తి చేశారు. ఈ విషయంపై R&B DE P Ravishankar రెడ్డిని వివరణ కోరగా R&B అధికారులు ఏర్పాటు చేసిన స్పీడ్ బ్రేకర్లు కావని, హైవే అథారిటీ వారు ఏర్పాటు చేశారని, వారి దృష్టికి కూడా ఇప్పటికే తీసుకెళ్లామని కూడా తెలిపారు.
నా పేరు చెన్నమల్ల, రాయదుర్గం ఆవులదట్ల గ్రామం. అక్కడ రెండు స్పీడ్ బ్రేకర్లు వేసినారు. అవి కనబడకున్నా కనబడవు, వైట్గా ఉన్నాయి. దానికి ఏమన్నా కొద్దిగా కలరు కనబడేటట్లు వేస్తే మంచిగా ఉంటుంది, బాగుంటుంది అందరికీ, ఏం ప్రమాదం జరగకుండా.
కనపడేటట్లు
ఇప్పుడు మా అమ్మకి జరుగుతున్నా కాకుండా ఇంకా కొద్ది మందికి ఇంకా ముందుకు బాగా జరగాలని, కనబడాలని లైటింగ్ కొద్దిగా ఎల్లో కలర్ కానీ ఏమైనా వేసి
కనపడాలి. సైడ్ బ్రేకర్లు బాగా కనపడేటట్లు పెట్టాల. ఏమి కనపడకుంటే ఎట్లా చెప్పండి? కొంచెం దానికి ఏమైనా కలర్ వేసి సైడ్ బ్రేకర్ పలానా చాటు ఉంది అని కనపడుతుంది.
కనబడవు. ఎల్లో బోర్డు ఏమైనా పెట్టి అక్కడ స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయని.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.